ఇంకా పండగ అయితే అయిపోయింది అనమాట. ఇంకా చిటితలకి అయితే కొంచెం ఫీవర్ అయితే పర్లేదు అనమాట. ఓ కదిలేదు ఒక మమ్మీ, తగ్గింది కొంచెం పర్లేదండి, కొంచెం లైట్గా ఉందన్నమాట. మందులు వేసాము. ఇంక ఈ పూట చూసి తగ్గపోతే ఇటు తిరుగు, హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పవా? కొంచెం ఇవ్వాలన్నా ఇట్లా ఉంది. మరి పండగ రోజు అయితే మాత్రం అస్సలు ఇంతే ఆలపడింది అనమాట. పాపం బాగాలేకపోయేసరికి అమ్మాయికి ఏమో ఇంకా అన్నం ఏం పెట్టకూడదండి. రోజు అంటే మామూలుగా ఉగ్గు చేస్తాను కదా, అదేమో మాట్లాడినవా పళ్ళు వచ్చినాయి అంటే సుపి సుపి అరే గమనుడు. ఉగ్గు అయితే ఆడ విజయవాడ మర్చిపోయాను అనమాట. మొన్నటి దాకా అంటే అన్నం పెడతా ఉన్నానండి చిట్టి తల్లికి అయితే. ఇంక ఇప్పుడైతే అన్నం కూడా తినకూడదు, అందుకని చెప్పేసి ఉగ్గు చేస్తున్నాను. మొన్నే మా ఆయన అన్నీ తెప్పించేసాడు అండి. అన్ని పప్పులు కలిసి ఉంటాయి కదా, బాదం పప్పు అని వస్తుంది ఏంది, కందిపప్పు మినప్పప్పు మామూలుగా అయ్యేమో ఈ గలాస్తో వచ్చినాయి అనమాట. అందుకని చెప్పి దీంతో బియ్యం కూడా యాడ్ చేసుకున్నాను. మొత్తం కడిగేసి ఆరబోసేసుకోవాలి. మినపప్పు కందిపప్పు అన్నీ కలిసి వచ్చినాయి. ఇంకా ఆరబెడితే ఇంక ఈ ఎండకనేది ఆరినాయి అనుకో, ఇంకా గబానా ఉగ్గు అయితే చేసేసుకోవచ్చు. ఇంకా మిక్సీ పట్టేసి లైట్గా ఫ్రై చేసి ఇదిగోండి, ఎప్పుడు చేసేది కదా అందుకని మామూలుగా చూపిస్తున్నాను. అందరూ మోసం తెచ్చుకుంటారు, కాకపోతే మేము తెచ్చుకోలేదని నా చిట్టి తల్లి బాగాలేదు. బావా నువ్వన్నా తెచ్చుకో బావా అంటే నువ్వు తినకుండా నాకెందుకులే అని చెప్పేసి మా ఆయన కూడా తెచ్చుకోలేదండి. ఇంకా ఒక్కడనే కదా ఇంకెందుకులే, నువ్వు కూడా తినకూడదు, ఎట్లా పిల్ల కూడా ఉంది అని చెప్పేసరికి ఇంక నేనేమో దొండకాయ ఫ్రై చేశాను. మార్నింగ్ అయిపోయిందనమాట. లంచ్లోకి పప్పు కానీ ఏదో ఒకటి చేయాలి. హాయ్ చెప్పమా, హాయ్ చెప్పు. అట్లా అట్లా పడబోయకూడదు, నాన్న తంతాడు. పట్టుకో. ఇవి వచ్చేసి విడిగా తీసుకున్నాము. బుడ్డా అయితే ఒకటి దొరకలేదండి ఇక్కడ మామూలుగా ఏల్చూరులో. దానికోసం వినకుండా ఏం వెళ్తామని చెప్పేసి వీటితోనే చేస్తున్నాను ఈసారి. వదులు. అసలు ఎప్పుడెప్పుడు గెలుగుదామా అని ఉండిద్దండి మా అమ్మాయి అయితే. మొత్తం యాడ్ చేసేసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఆరబెట్టాలి. కదిలే బాగు బుడ్డా. అర్రే ఫ్రెండ్స్ అని ఏం చేస్తున్నా, ఏం చేస్తున్నా అలా చూపి, ఏం చేస్తున్నా? పొద్దున దొండకాయలు కోస్తుంటే ఇల్లంతా చిమ్మింది ఒకటి ఒకటి దేశపోయి. నా చిటితల్లి అయితే నడుస్తుందండి. నడిచే వీడియో ఒకటి పెడతాను. చిట్టు చిట్టు అడుగులేస్తున్నావా?
ఏ చూపి, అర్రే, అయ్యో, రెండు చేతులు పెట్టింది. చక్కని రెండు చేతులు పెట్టి నువ్వు తినకూడదు లేయి. నువ్వు చక్కనివి కదా, ఎంత చక్కనివి చెప్పు, ఎంత చక్కనివి. యాడకటు ఇటు పెట్టారా దా బుడా. ఐదారు సార్లు అయితే ఇంకా శుభ్రంగా కడిగేసుకున్నాను కదా, పై తీసుకెళ్ళి మొత్తం అయితే ఆరేయాల. బుడా డాబా మీదకి వెళ్దామా? మా డాబా మీదే పదంపా. అమ్మో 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 అయ్యో బాగొట్టి వీటిని గెలకాలని వస్తుంది నా షీట్. దాబడండి పోతున్నా. దా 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 అరే అది గబ్బు దా. అది కాక దా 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 సేలా ఇట్రా దా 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 దే. నేను దా అంటుంటే నన్ను దా అంటుంది. వాటిని పట్టుకుని ఊపుతావా? అమ్మో వద్దుపా, కింద పదందా. దా ఎండకాతుంపా. దా దా దా. గొరక మాత్రం తగ్గట్లేదండి, కొద్దిగా జలుబు ఉంది, దగ్గు తగ్గింది, ఫీవర్ కొంచెం పర్లేదు. ఈ చల్లటి వాతావరణం అనేది పోతే కానీ అప్పుడు తగ్గదు. అదే అయితే వెళ్ళి చెక్కలు తెచ్చుకున్నాను కదండి, అవి తింటున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. మా అమ్మ చేసే ప్రతిసారి అయినా కానీ చెక్కలు చెక్కలు భలే కుదురుతాయండి, బాగా చేసింది. మా ఆయనకి అయితే చెక్కలు కన్నా ఎక్కువ చక్రాలు నచ్చినాయి అంటే తెగ తింటాడు చక్రాలు అయితే, చెక్కలు తక్కువే కానీ కొంచెం. నాకైతే చెక్కలు నచ్చినాయి. చెక్కలు అయిపోయినాయి కూడా. అంటే అమ్మాయిని ఎత్తుకోవడానికి పిల్లలు వస్తూ ఉంటారు కదా, మా అమ్మాయి అవిలా అని మొన్న వచ్చింది రండి. ఆ పిల్ల ఎప్పుడు వచ్చినా చెక్కలే తీసుకుంది. నాకు చెక్కలు నచ్చినాయి, అమ్మమ్మ బాగా చేసిందని. నువ్వేందంటున్నా? చూడండి చెక్క ఏం చేస్తున్నా, గిన్నె తెచ్చుకొని పెట్టుకుంటే గిన్నెలో బీకింది. సడన్గా అయితే ఇంకా హాస్పిటల్కి వెళ్ళి వచ్చామండి. ఇంకా మధ్యాహ్నం అయితే చేశాను కదా ఉగ్గు అవి చేయడానికి అన్నీ ప్రిపేర్ చేశాను. మా ఆయన వచ్చేసి హాస్పిటల్కి వెళ్దాం కానీ అన్నాడు. ఎందుకంటే ఇంకా అమ్మాయికి ఎండజామున ఇంకా కళ్ళేంటి నీళ్ళను కొంచెం లెచ్చబడినట్టుంటే ఇంకా తగ్గలేదు, ఇంకా హాస్పిటల్కి వెళ్ళొద్దాం, ఇప్పుడే చూపించుకుందాం, 2 రోజులు అవుతుంది కదా అని చెప్పేసరికి ఈ ఒక్కరోజు ఉండంటే వద్దు వద్దులేపా వెళ్ళి చూపించుకుని వద్దాం అని చెప్పాడు. అందుకని హాస్పిటల్కి వెళ్ళామండి. అమ్మాయికి మందులు రాసి ఇచ్చారు.
జ్వరం మందు అంటే కొంచెం నార్మల్గా ఉన్నప్పుడేమో మామూలుగా ఒకటి, ఇంకా మామూలుగా జ్వరం ఎక్కువ ఉన్నప్పుడు ఒక మందు వేయండి, యాంటీబయాటిక్ మళ్ళీ ఆవిరికి వాటికి అన్నీ మొత్తానికి రాసి ఇచ్చిందనమాట. ఇంకా వెళ్ళొచ్చేసాము. అన్నం కూడా తినలేదండి, గబగబ తీసుకెళ్ళాడు. మేము పోయినప్పుడు 2-3 అయింది అనమాట. లంచ్కి వెళ్తున్నారు అప్పుడే. మళ్ళీ సాయంత్రం రౌండ్స్కి వస్తారంట. అందుకని చెప్పేసి మేము గబగబ గబ ఎత్తుకుంటూ వెళ్ళి పోయే మేడం గారిని కూడా ఆపి తీసుకున్నాము. ఇంకా మెడిసిన్ రాపించుకొని అమ్మాయిని చెక్ చేశారు. ఇంకా పర్లేదులేండి, తగ్గిద్దిలే, ఈ మెడిసిన్ వాడండి అని చెప్పారు. మామూలుగా ఈ మందులు యాంటీబయాటిక్ ఎప్పుడు పోయినా కానీ మా ఊర్లో ఆర్ఎంపీ కాడ చూపించామన్నమాట. ఇంకా ఆర్ఎంపీ కాడ చూపిస్తే అది తగ్గదేమో, తగ్గదులే మేడం యాంటీబయాటిక్ మీరే రాయండి అని చెప్పేసి మళ్ళీ రాపిచ్చాడు. ఇక్కడ తీసుకోవడం ఎందుకు, ఆడ రాపియటం ఎందుకు బాగుంటే 60 రూపాయలకి ఏం కాదు, నా కూతురు కంటే నాకు ఏది ఎక్కువ కాదు అంటున్నాడు. అమ్మాయికి మందులో వేసాను, కొంచెం ఒళ్ళు తుడిసాను అనమాట. ఇంకా పడుకుంది, లైట్గా జ్వరం ఉందండి, అందుకని చెప్పేసి నీళ్లు పోయలేదనమాట. ఇంక నీళ్ళు పోస్తే ఎక్కువ ఫీవర్ వచ్చిందని ఎప్పటికప్పుడు తడిగుడ్డ పెట్టి తుడుస్తూనే ఉన్నాను, కొంచెం గోరువెచ్చగా నీళ్ళు చేసేసి, మరీ సన్నీళ్ళతో కూడా కాకుండా. ఇంకైతే సడన్గా ఫీవర్ వచ్చింది, అసలే వచ్చిందని అస్సలు అనుకోలేదు అది పండగ రోజుల్లో. మా అమ్మ అయితే ఇంకా బుడ్డిగాడికి తలస్నానం చేయించి పిలకలేసి వాటికి చెవులకి ఒత్తే కమ్మలు అన్నీ వేసుకొచ్చింది. ఇంకా ఏం చేద్దాం, నేను తలస్నానం కూడా ఏం చేయలేదు, బాగుంటే ఎప్పుడన్నా చేసుకోవచ్చులే. ఇంకా అసలు పండగ రోజు అయితే మరీ నడవలేదు ఏం లేదు. సాయంత్రం పూట కొంచెం హుషారు వచ్చి కొంచెం అట్లా నడిచింది. ఆ తెల్లారి కూడా కొంచెం పర్లేదన్నమాట. అట్ట ఉంది ప్రస్తుతానికి. ఇప్పుడైతే చిట్టి తల్లి కొంచెం పర్లేదన్నమాట. నైట్ టైం వస్తుంది ఫీవరు. ఇక్కడ కొంతమంది చెబితే దిష్టి తగిలిందేమో దిష్టి తీపి అమ్మ అని చెబుతా ఉన్నారు. ఇంకా ఆ పనే చేయాలా, తగ్గపోతే మాత్రం మళ్ళీ 2 రోజులకు రమ్మన్నారు. దేవుడి దయవల్ల అయితే తగ్గిద్దని అనుకుంటున్నాను. కొంచెం బాగాలేకపోయినా కానీ మరీ ఆలపడకుండా కొంచెం నడుస్తా ఏదో ఒకటి ఇడ్లీ కానీ కొంచెం బ్రెడ్ అవి పెడుతుంటే కొంచెం తింటా ఉంది. ప్రస్తుతానికి అయితే నార్మల్గా అంతా బాగానే ఉంది. కాకపోతే ఈ కంతలు అయితే కాలుతున్నాయి అనమాట, అసలు తగ్గట్లేదు. ఎప్పటికప్పుడు ఆయిల్ పెడతానే ఉన్నాను. ఇంకా ఈ న్యూ ఇయర్ లోపు నా చిట్టి తల్లికి తగ్గాలని మీరు కూడా కొంచెం ప్రేయర్ చేసుకోండి, మేము కూడా చేసుకుంటా ఉన్నాము, సరేనా. ఇంకా చిట్టి తల్లి అయితే ఇంక నిద్రపోతుందండి. ఇంక లేచినాక ఏ విధంగా ఆడిద్దో కొంచెం ఆడుకునేది కూడా మీకు చూపిస్తాను. నడిసిద్ది. మా కోడి పిల్లలు ఉన్నాయి కదా, కొంతమందికి కోడి పిల్లలు అంటే భయం, నా చిట్టి తల్లి కోడి పిల్లలు కూడా భయపెట్టిద్ది అనమాట. అంత బాగా ఆడుకునిద్ది, బాగుంటే మాత్రం మాతో పనే లేదు. ఇంకా అలాంటిది సడన్గా ఎట్లా అయిపోయి చాలా డిస్టర్బ్ అయ్యాము. పండగ కూడా జరుపుకునే మూడ్లో కూడా ఆ రోజు మేము లేవన్నమాట. మా ఆయన వచ్చేసి ఇంకా కొబ్బరికాయ కొట్టేసి కొత్త బట్టలు వేసుకొని ఇంకా డాక్టర్ కాడికి వెళ్ళి ఇంజక్షన్ చేయించుకొని కాసేపు చిట్టి తల్లిని ఇంకా అదే ఇంజక్షన్ చేయంగా ఏడుస్తారు కదా, కాసేపు ఇంటికాడ నిద్రపుచ్చి ఇంకా అప్పుడు తీసుకెళ్ళి చర్చి కూడా కొంచెం లాస్ట్లోకి వచ్చిందనమాట, వాక్యం చదువుతున్నారు.
ఈసారి అయితే ఇంకా న్యూ ఇయర్కి ముందే వెళ్ళాలా, ఆ లోపు నా చిట్టి తల్లి తగ్గాలని ప్లే చేసేసుకోండి. ఈ వీడియో వచ్చేసింది అనమాట. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మరో మంచి వీడియోతో కలుసుకుందాం. ఉగ్గు చేసేది నెక్స్ట్ వీడియోలో పెడతాను అనమాట. ఈ వీడియో ఇంతే అనమాట. ఏదో ఒకటి మాట్లాడుకుంటూ చేస్తూ ఉంటాం. మీకు నుంచి అయితే వీడియోస్ కంటిన్యూగా పెడతామండి. పొలం పనులు కూడా కొంచెం అయిపోయినాయి అనమాట. ఇంక ఇప్పుడల్లా పొలాల్లో ఏం లేదు. రేపు సోమవారం మంద కోత ఉంది. ఇవాళ అయితే మినుము జల్లాలా. మా ఆయన వచ్చిన తర్వాత చూపిస్తాను. మినువులు కొనకరాడానికి వెళ్ళాడు అనమాట. అప్పుడు తర్వాత చూపిస్తాను మీకు మా చేను అనేది ఎలా ఉంది. కోతకు వచ్చిందండి. కోతకు వచ్చిందంటే నేను చాలా ఆనందం అనమాట. ఎందుకంటే మేము చేసిన కష్టం అంతా ఒకసారిగా పోయిద్ది. దాని అంటే మళ్ళీ కళ్ళం చేపియాలి, అప్పుడు తెలిసిద్ది అసలు ఎంత దీని మీద ఎంత లాభమా ఎంత నష్టం అనేది. ఇంకా మీరు కూడా కొంచెం ప్లేయర్ చేయండి. <laughs> మేము ఎంతో కష్టపడుతున్నాం చిట్టి తల్లిని పెట్టుకొని, మా కష్టం వృధా పోకుండా ఉండాలని చెప్పేసి. బాయ్ బాయ్, మరో వీడియోతో కలుసుకుందాం. హాస్పిటల్కి అయితే వెళ్ళొచ్చి నాకు తర్వాత అయితే ఇంకా మందులు అవన్నీ వేసామన్నమాట. కొంచెం ఆడుకుంటా ఉందన్నమాట తలుపు కాడైతే. ఇది వచ్చేసి కోడి పిల్ల అండి. ఇంకా ఇది వచ్చేసి ఎటు పోదు, ఇంట్లోనే ఉండిద్ది అనమాట ఇంటేమిటే. ఎందుకంటే మొన్న ఒకసారి కుక్కలు పట్టుకుంటే మందులు అవి పూసాము, కొంచెం పర్లేదు నడుస్తూ ఉందన్నమాట. నా చిట్టి తల్లి చూసారా దాన్ని ఎట్లా ఆడుతుందో. ఇంకా కోళ్ళు అంటే మా సుహాసినికి కానీ సుహాస్కి కానీ మన ఇంటికి వచ్చారనమాట పండగప్పుడు. ఈ కోడి దగ్గరకు పోతుంటే లగెత్తుతున్నారు. నా చిట్టి తల్లి చూసారా భయం లేకుండా ఎట్టుందో. అది ముక్కుతో పొడిసి దాని ముక్కు బిగుతుంది, మళ్ళీ భయపడుతుంది ఒక పక్క. దాన్నే దాంతుంది, మళ్ళీ దాన్ని చూసి భయపడుతుంది. చాలా నవ్వు వచ్చేసిందండి నాకైతే. నేను మామూలుగా ఇంట్లో పనులు చేసుకుంటా కింద దించాను అనమాట, ఏం చేసిద్దా అని చెప్పేసి. సరాసరి కోడి పిల్ల కాడకు పోయింది, నేను అసలు చూసుకోలేదు. ఇంకా కసువంతా ఊడవటం అయిపోయిన తర్వాత నీళ్ళే బట్టి వస్తుంటే కోడితో ఆడుకుంటుంది అనమాట. నాకు ఎందుకో వీడియో తీయాలనిపించి తీసాను. చూశారు కదా, భయపడుతుంది, ఆడుకుంటుంది, మళ్ళీ నవ్వుతుంది, దాన్నే బిగుతుంది ఎడిపోయినా కానీ. ఇది వచ్చేసి పొడిసేది కాదు, అందుకని చెప్పేసి దాన్ని లాగుతుందండి. పొడిసేది అయితే మాత్రం అసలు పట్టుకునేదే కాదు. చక్కని అయితే చిట్టి చిట్టి అడుగులు వేసుకుంటే దాన్ని చూడండి ఎలా పట్టుకునిద్ది అదిగోండి. ఇంకా ఇప్పుడే ఖచ్చితంగా సంవత్సరం వచ్చి 10 రోజులు అనమాట. ఇంకా నడుస్తుంది. ఇంకా మధ్య మధ్యలో అమ్మాయి ఫీవర్ అయ్యి వచ్చింది కదా, లేతేసరికి కొద్ది కొద్దిగానే లగెత్తుతూ ఉండేది. చక్కనే నడుస్తుంది. ఇప్పుడు ఆ కోడేమో ఆ కోడిని పట్టుకోవడానికి చిన్న చిన్న బుడ్డి బుడ్డి అడుగులు వేసుకుంటా పోతుంది అనమాట. వద్దులేరా అంటే అసలు వినిద్దా. ఇంకా ఆడిచ్చిన ఏమి ఇచ్చి అంటే బుడ్డి ఇచ్చి ఇటు చూడన్నా చూడట్లేదు, గిలక్క ఇచ్చినా చూడట్లేదు. ఇప్పుడు ఆ కోడి మీద ఉంది కాబట్టి ఆ కోడిని పట్టుకోవాలని. కోడి అయితే గంపెక్కింది కదా, నా చిట్టి తల్లి కూడా ఎక్కడానికి ట్రై చేస్తుంది. కాలు ఎత్తి అలా ఎక్కుతుంది, అదేమో పడిద్దని భయం.
చూసారు కదా, కోడి కోసం వేస్తున్న ప్రయత్నాలు చేస్తుంది నా కూతురు అయితే. నా చిట్టి తల్లి తగ్గి ఇలా కొంచెం పర్లేక ఆడుకుంటే మాకు చాలా ఆనందంగా ఉండిద్ది. అండ్ రోజైతే మాత్రం అసలు బుడి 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 అడుగులు వేసుకుంటా పోద్ది అనమాట. అంటే నడక వచ్చేసింది కదా, నడక వస్తే ఉండరు, నడుచుకుంటా పోయిద్ది. మేము ఇటు పోతే అటు చిన్న చిన్న అడుగులు వేసుకుంటా వచ్చిద్ది అనమాట. నేనే కోడిని పట్టించాను, ఎట్ట ఏం చేసిద్దని. దాని ముక్కు బీగుతుంది, దాని రెక్కలు బీగుతుంది, మళ్ళీ నవ్వుతుంది, మళ్ళీ దాన్ని చూసి భయపడుతుంది. చాలా హ్యాపీగా ఉంది. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా చిట్టి తల్లి కోసం ప్రార్థన చేయటం మాత్రం మర్చిపోవద్దండి. తగ్గాలని కోరుకోండి, మేము కూడా అదే కోరుకుంటాం. న్యూ ఇయర్ లోపు రికవర్ అయ్యి చిట్టి తల్లి చిట్టి చిట్టి అడుగులు వేసుకుంటూ లాగేస్తారని అందరూ ప్రార్థన చేసుకోండి, మేము కూడా చేసుకుంటాము. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్, మరో వీడియోతో కలుసుకుందాం.